అర్జీదారుల వ్యయ ప్రయాసాలు పడి ఆర్డీఓ కార్యాలయం వరకు రానవసరం లేదు అని కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత అన్నారు. సోమవారం స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ మీకోసం వేదికలో వచ్చిన అర్జీలను ఆమె స్వీకరించారు. ఈ సందర్భంగా సుస్మిత మాట్లాడుతూ డివిజన్లో ఉన్న మండల తహసీల్దార్ కార్యాలయంలో మీకోసం అర్జీలు సమర్పించుకోవచ్చన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా కొవ్వూరు డివిజన్ పరిధిలోని ప్రతి మండల తహసీల్దార్ కార్యాలయాల్లో అందరూ మండల స్థాయి అధికారులు ఒక చోట ఉండి ప్రజల నుంచి అర్జీలను స్వీకరిస్తారని అక్కడ అందజేయాలని రెవెన్యూ డివిజన్ అధికారి రాణి సుస్మిత పేర్కొన్నారు. ఆర్డీఓ రాణి సుస్మిత మాట్లాడుతూ పీజీఆర్ఎస్ మీకోసం ద్వారా ప్రజల నుంచి ఈ రోజు తొమ్మిది అర్జీలు స్వీకరించడం జరుగుతుందన్నారు. ప్రతి అర్జీని నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించి దరఖాస్తుదారునికి తగిన సత్వర న్యాయం చేయాలని క్షేత్రస్థాయి అధికారులకు సూచించారు. మీకోసం వచ్చిన ప్రతి అర్జీని పరిశీలించి వారు సంతృప్తి చెందేలాగా అర్జీదారునికి పూర్తి న్యాయం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జి జవహర్, బాజీ శర్మ, డివిజన్ స్థాయి అధికారులు పాల్గొన్నారు.
రేపు ఎల్లుండో మేము పెట్టుకుంటాం, తొందరలో తెలియజేస్తాం.
కలిసారండి, మళ్ళీ ఎంఆర్ఓ గారి ఆఫీస్కి వెళ్ళమన్నారు.
ఈ మున్సిపల్ ఆఫీస్ నుంచి ఎవరు వచ్చారయ్యా? మీరు ఫాలోఅప్ చేశారా?
స్క్రీనింగ్ ఓపెన్ అవ్వలేదు మేడం. స్క్రీనింగ్ ఓపెన్ అవ్వలేదు మేడం.
ఇంకా స్క్రీనింగ్ ఓపెన్ అవ్వలేదు.
సచివాలయంకి వెళ్ళినా చెప్పారు మేడం.
ఫెబ్ ఫస్ట్ నుంచి అనుకుంటా కదా. ఇది ఒక విండో ఓపెన్ చేస్తారయ్యా, అప్పుడు మాత్రమే కుదురుతుంది. ఫిబ్రవరి ఒకటి నుంచి ఓపెన్ చేస్తున్నట్టున్నారు విండో. అప్పుడు మీరు కాల్ చేయాలి. పాప ఆయన ప్రతి వారం వచ్చినప్పుడు మీకు స్క్రీనింగ్ అయ్యి మీకు పెన్షన్ పెడతారు. మోస్ట్ ప్రాబబ్లీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఓపెన్ చేస్తారు. అప్పుడు మీరు రావచ్చు. ఈ లోపల అనవసరంగా వచ్చినా కూడా ఏం చేయలేరు. ఓకేనా?
అదే బండికి.
అదే బండికి కూడా ఈవెన్ అది కూడా దానికి ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ అప్పుడు స్క్రీనింగ్ అప్పుడే మనము అప్లికేషన్ పెట్టడానికి ఉంటుంది వాళ్ళు కూడా. సో మీరు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఒకసారి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి ఒకసారి కలవాలి.